Nandyal Indian medical association మహిళా విభాగం, ఎస్బీఐ కాలనీ వాకర్స్ అసోసియేషన్ సంయుక్త ఆధ్వర్యంలో స్థానిక ఎస్బీఐ కాలనీ చివరిలో ఉన్న చెరువు కట్టపైన మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టారు. నంద్యాల చెరువు కట్టపై ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో ఐఎంఏ రాష్ట్ర మాజీ అధ్యక్షులు డాక్టర్ రవికృష్ణ, విశ్రాంత విద్యుత్ శాఖ చీఫ్ ఇంజనీర్ పీరయ్య ముఖ్య అతిథులుగా పాల్గొని మొక్కలు నాటే కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా డాక్టర్ లక్ష్మీ సౌజన్య మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణలో భాగంగా మొక్కలు పెంచడం చాలా అవసరమని, అందుకే ఈ రోజు పెద్ద ఎత్తున మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టామన్నారు. ఇవి చెట్లుగా ఎదిగేంత వరకు వాటి సంరక్షణ బాధ్యత తీసుకుంటామన్నారు. రెండు వందల మొక్కలను ఈ సందర్భంగా నాటడం జరిగిందని తెలిపారు. డాక్టర్ రవికృష్ణ మాట్లాడుతూ నంద్యాల మహిళపై వైద్యులు విభాగం కేవలం తమ ఆసుపత్రిలో వైద్యం అందించడమే కాకుండా సామాజిక వైద్యులుగా సేవ కార్యక్రమాలు చేపట్టడం అభినందనీయమన్నారు.
అందరికీ నమస్కారం. ఈ mini tank walkers association form అయ్యి ఆల్మోస్ట్ వన్ ఇయర్ అవుతుంది ఇప్పటికి. స్టార్టింగ్ ఇక్కడ మేము ఒక పది మందితో వాకింగ్ స్టార్ట్ చేసినాం ఇక్కడ. తర్వాత తర్వాత చూసిన తర్వాత దీన్ని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో అందరం కలిసి డెవలప్ చేసిన తర్వాత చెట్లు నాటి మేము స్వయంగా వాలంటీర్గా కలెక్ట్ చేసి అమౌంట్ దగ్గర దగ్గర టూ ల్యాక్స్ అమౌంట్ కలెక్ట్ చేసిన తర్వాత చెట్ల కోసమే మేము దగ్గర దగ్గర వన్ ల్యాక్ ఖర్చు పెట్టినాము. తర్వాత సమ్మర్లో ఇక్కడ చెట్లు ఇలా బతకాలంటే మా వాళ్ళు చేసిన కృషి చాలా ఎక్కువ. ఎందుకంటే వాటర్ లేకుండా చెట్లు బతకడం అంటే సమ్మర్లో చాలా కష్టం. ఎందుకంటే మీ అందరికీ తెలుసు సమ్మర్ ఎంత మ్యాక్సిమం రీచ్ అయిందంటే టెంపరేచరు అసలు చెట్లు బతుకుతాయా లేదన్న డౌట్ మాకున్నది. అలాగా ఈ చెట్లు మేము బ్రతికించుకున్నాము. ఇప్పుడు దగ్గర దగ్గర నాలుగు వందల మంది వాకర్స్ ఇక్కడ ఉన్నారు. మార్నింగ్ వాకర్స్ వస్తారు, ఈవినింగ్ మ్యాక్సిమం లేడీస్ ఇక్కడ వాకింగ్ చేస్తున్నారు. చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఇలాంటి వాకర్స్ పాత్ అనేది డిస్టిక్లో ఈవెన్ కర్నూలు, నంద్యాల బోత్ డిస్ట్రిక్ట్స్లో ఎక్కడ లేదు. ఎందుకంటే ఇది two point five kilometers round తిరిగితే టూ పాయింట్ ఫైవ్, టూ రౌండ్స్ తిరిగితే ఆల్మోస్ట్ ఫైవ్ కిలోమీటర్స్ అవుతుంది. That municipal commissioner last time అక్కడ ఎక్సర్సైజ్ ఎక్విప్మెంట్ కూడా పెట్టినారు, లేడీస్కి సపరేట్, జెంట్స్కి సపరేట్ అని. అవన్నీ యూటిలైజేషన్ వచ్చినాయి. ఇక్కడ బాగుంది. ఇంకోటి ఏంటంటే మనకు పక్కన వాటర్ ట్యాంక్, ఈ పక్కన పొలాలు ఉంటాయి కాబట్టి మంచి ఆక్సిజన్ ఉంది. ఇక్కడ దొరికినంత ఆక్సిజన్ ఎక్కడ దొరకదు. ఎందుకంటే మనం కంపల్సరీ దినచర్యలో వాకింగ్ అనేది కంపల్సరీ అయిపోయింది. మనం రోజు రోజు చూస్తుంటే మనం కూర్చోవడం, తినడము, పడుకోవడమే తప్ప వేరే అలవాటు లేవు కాబట్టి కనీసం ఒక వన్ అవర్ వాకింగ్ చేస్తే ఆరోగ్యం బాగుంటుందనే ఉద్దేశంతో మేము ఈ యొక్క ఇది స్టార్ట్ చేసినాము.
నిజంగా ఇది చాలా అవసరమైన పని. సరదా కోసం మాత్రం ఖచ్చితంగా కాదు. వీటిని నాటడం, తర్వాత బతికించుకోవడం మా ముందు ఉన్న ఇప్పుడున్న ఒక పెద్ద టాస్క్. బట్ సమాజంలో ఉండే వాళ్ళందరూ, పిల్లలు, స్కూల్స్, టీచర్స్, అంత ఫ్యామిలీలో కూడా అందరూ తలా ఒక్కో మనిషి ఒక మూడు చెట్లు నాటి వాటిని బ్రతికించుకో, పెద్దగా అయ్యే చెట్లు ఆ, నాటి ఆ, బతికించుకోగలిగితే మన నంద్యాలని మనం ఖచ్చితంగా మార్చుకోగలుగుతాము.
Thank you.
పర్యావరణ పరిరక్షణలో భాగంగా సోషల్ ఫారెస్ట్రీలో ఈరోజు ఇక్కడ మహిళా వైద్యుల విభాగం ఆధ్వర్యంలో దాదాపు రెండు వందల మొక్కల్ని నాటడం చాలా సంతోషకరమైన విషయం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే నంద్యాల మహిళా వైద్య విభాగానికి ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉంది.